విజయనగరంలో ఉగ్ర కుట్ర కేసు నిందితుడు సిరాజ్ FIR కాపీ వెలుగులోకి వచ్చింది. ఇందులో కీలక అంశాలను పోలీసులు వెల్లడించారు. జనసంచారం ఉన్న ప్రాంతాల్లో పేలుళ్లకు పాల్పడి ఎక్కువ మందిని చంపాలని నిర్ణయించినట్లు సిరాజ్ అంగీకరించాడు. ఇందుకు విజయనగరం సరైన ప్రాంతంగా భావించి ఇక్కడికి వచ్చినట్లు FIRలో పేర్కొన్నారు.
ఉగ్ర పేలుళ్లకు కుట్ర పన్నిన సిరాజ్ను అరెస్టు చేసిన విజయనగరం పోలీసులు FIR కాపీలో కీలక అంశాలు వెల్లడించారు. విజయనగరానికి చెందిన సిరాజ్ 2017లో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. తర్వాత ఎస్ఐ సెలక్షన్ శిక్షణ కోసం హైదరాబాద్ వెళ్లాడు. రెండుసార్లు ప్రయత్నించి విఫలమయ్యాడు. గ్రూప్స్ శిక్షణ తీసుకుని రెండుసార్లు ప్రయత్నం చేసినా సెలెక్ట్ కాలేదు. 2024 ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు 108లో టెలికాలర్గా సిరాజ్ పనిచేశాడు. హైదరాబాద్లో ఉండగా సమీర్తో పరిచయం ఏర్పడింది. సమీర్ ద్వారా వరంగల్కు చెందిన ఫర్హాన్ మొయినుద్దీన్, ఉత్తరప్రదేశ్కు చెందిన బాదర్తోనూ పరిచయాలు ఏర్పడ్డాయి. వీరు సామాజిక మాధ్యమాల్లో ముస్లింలపై జరుగుతున్న అన్యాయాలపై చర్చించేవారని FIRలో పోలీసులు పేర్కొన్నారు. గత ఏడాది నవంబర్ 22న ముంబైకి వెళ్లి 10 మందిని కలిసినట్లు సమీర్ వెల్లడించారు. అద్నాన్ ఖురేషీ, దిల్షాన్, మొహిషిన్, జహీర్ అలియా సమన్తో కలిసి ఓ లైవ్ షోకి హాజరయ్యాడు. ఈ ఏడాది జనవరి 26న షహబాజ్, జీషన్ అనే వ్యక్తులను కలిసేందుకు ఢిల్లీ వెళ్లాడు. అయితే షహబాజ్ విదేశాలకు వెళ్లిపోయాడని తెలిసి మరుసటి రోజు మండూలీకి వెళ్లి సల్మాన్ అనే వ్యక్తిని సిరాజ్ కలిశాడు. సౌదీలో ఉంటున్న బీహార్కు చెందిన అబూ ముసబ్ అనే వ్యక్తితో సిగ్నల్ యాప్లో తరచూ మాట్లాడుకునేవారు. అబూ ముసబ్ సూచనల మేరకు రసాయన పదార్థాలు ఉపయోగించి పేలుడు పదార్థాలు తయారు చేయాలని నిర్ణయించారు. ఆన్లైన్ ద్వారా పేలుడు పదార్థాలను సిరాజ్ తెప్పించాడు. జిహాదీ చర్యల్లో భాగంగా అవసరమైతే ప్రాణత్యాగం చేయాలని సిరాజ్, సమీర్లు నిర్ణయించుకున్నట్లు పోలీసులు FIRలో పేర్కొన్నారు. పేలుడు పదార్థాల కోసం ఆన్లైన్లో ammonium nitrate, sulphur, aluminium powder, micro electronics weighing machine కొనుగోలు చేశాడు. తర్వాత విజయనగరంలో ఈ నెల 16న దీపావళి మందుగుండు సామగ్రితో పాటు PVC పైపులు, యాక్సాబ్లేడ్ కొనుగోలు చేశాడు. వీటిని బట్టల సంచిలో ఉంచి మోటార్ సైకిల్పై బయలుదేరాడు. ఈ సమయంలో పక్కా సమాచారంతో పోలీసులు అతడి కోసం అక్కడికి వెళ్లారు. పోలీసులను చూసి పారిపోతుండగా పట్టుకున్నారు. అతడి బైక్తో పాటు అందులో ఉన్న సంచిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో పేలుడు పదార్థాలు ఉన్నాయి. పేలుడు పదార్థాలు తయారు చేసి ఎక్కువ జనసంచారం ఉన్న ప్రాంతాల్లో పేల్చాలని సిరాజ్ కుట్ర పన్నాడు. ఎక్కువ మందిని చంపాలనే ఉద్దేశంతోనే ఇందుకు విజయనగరం సరైన ప్రదేశంగా భావించి ఇక్కడకు వచ్చినట్లు సిరాజ్ వెల్లడించాడు. అతడి ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇందులోని సిగ్నల్ యాప్లో సమీర్, ఇతర వ్యక్తుల మధ్య పేలుళ్లకు సంబంధించి జరిగిన సంభాషణలను పోలీసులు గుర్తించారు. వీటిని FIR కాపీలో జతపరిచారు. పేలుడు పదార్థాలతో బాంబులు తయారైన తర్వాత డమ్మీ బ్లాస్ట్ చేయాలని సౌదీలోని వ్యక్తి ఆదేశించారని సిరాజ్ అంగీకరించాడు. ఐఈడీలను పేల్చి ఎక్కువ మందిని చంపాలని ఇమ్రాన్ ఆదేశించినట్లు చెప్పారు. ఇమ్రాన్ సూచన మేరకు విజయనగరంలో అత్యంత జనసంద్రం ఉన్న 4 చోట్ల పేలుళ్లకు సిరాజ్ కుట్ర పన్నాడు.